Narsampet పట్టణంలో మొట్టమొదటిసారిగా సూపర్ స్పెషాలిటీ విభాగం స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు న్యూరో సర్జరీ, బ్రెయిన్కి సంబంధించినవి, అలాగే స్పైన్కి సంబంధించిన సర్జరీస్ మరియు న్యూరాలజీ, కిడ్నీ స్టోన్స్ కానీ, కిడ్నీకి సంబంధించిన స్టంట్స్ కానీ వేయడానికి వీలుగా మనం ఇక్కడ సర్జికల్ యూనిట్ పెట్టుకున్నాము. ఈ సర్జికల్ యూనిట్లో లామినార్ ఆపరేషన్ థియేటర్, నర్సంపేటలో మొట్టమొదటిసారిగా లామినార్ ఆపరేషన్ థియేటర్ అన్నది మనం పెట్టుకోవడం జరిగింది. దాని ప్రత్యేకత ఏంటంటే, ఇన్ఫెక్షన్స్ తక్కువ ఉండడంతో పాటు ఎన్ని గంటలు ఆపరేషన్ చేసినా కూడా అటు పేషెంట్ కానీ డాక్టర్ కానీ ఇబ్బంది కలగకుండా ఇన్ఫెక్షన్స్ తక్కువతోటి, మినిమైజ్ తోటి మనకు సర్జరీ 8 నుంచి 10 అవర్స్ సర్జరీ చేసినా కూడా ఆ పేషెంట్కి సంబంధించిన సెల్స్, కణాలు ఏవైతే ఉన్నాయో డ్యామేజ్ కాకుండా ప్రాపర్గా చేయడానికి దానికి ఉపయోగించే దాని పరికరం. అలాగే మన దాంట్లో వెంటిలేటర్స్తో పాటు మిగతా ఎక్విప్మెంట్ అన్నీ కూడా, సిఆర్మ్ కానీ వెంటిలేటర్స్ కానీ ఇవన్నీ కూడా సమకూర్చుకొని మనం చేయడం జరుగుతున్నది. మనకు ఈరోజు మనం ముఖ్యంగా నర్సంపేటలో పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి బీద వాళ్లకు సాధ్యమైనంత వరకు తక్కువ ధరలో అందియాలన్న ఆలోచనతోటి మనం పెట్టుకున్నాం. ఆరోగ్యశ్రీ అన్నది మనం పర్మిషన్స్ అప్లై చేసిన తర్వాత 6 మంత్స్, 1 ఇయర్ తర్వాత వాళ్ళు విజిట్ వచ్చి వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చి చేస్తారు. కానీ ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, ఎవరైనా కూడా బిలో పావర్టీ రేషన్ కార్డు కానీ ఆరోగ్యశ్రీ ఆధార్ కార్డు కానీ తీసుకొచ్చి బిలో పావర్టీ ఉంటే కనుక వాళ్ళకు మేము ఏ రోజైనా కూడా ఓపీ లేకుండా ఫ్రీగా ఆరోగ్యశ్రీ వచ్చేదాకా చూస్తాం దీంట్లో. సో కాబట్టి మాకు ఆరోగ్యశ్రీ లేకున్నా కూడా మేము అలాంటి సేవలు అయితే అందించడానికి అయితే మాకు అభ్యంతరం లేదు మాకు. కాబట్టి ఈ సందర్భంగా దీనికి సంబంధించినటువంటి న్యూరో డాక్టర్ శ్రీకృష్ణుడు, తను గుంటూరు మెడికల్ కాలేజ్లో కంప్లీట్ చేసి ఒక 2 ఇయర్స్ అవుతున్నది. రీసెంట్గా ఖమ్మంలో కూడా చేశారు. తను ఎనస్థెటిస్ట్ ఓం ప్రకాష్, doctor Madhav, AP diabetic federation president, అలాగే వేణు, సీనియర్ డయాబెటిస్ట్ విజయవాడలో, వీళ్ళందరూ కూడా ఒక యూనిట్గా ఏర్పడడం జరిగింది. కృష్ణకిషోర్ గారు సీనియర్ కార్డియాలజిస్ట్, ఎన్నో ఎన్నో కొన్ని వేల వేల స్టంట్లు తన లాస్ట్ 30 ఇయర్స్ నుంచి వివిధ నిజామాబాద్, హైదరాబాద్, ఖమ్మం ఇలాంటి సెంటర్స్లలో కూడా తను సేవలు అందించడం జరిగింది. అతి త్వరలో మీ అందరి సహకారంతో మనం ఒక నెక్స్ట్ 1 ఇయర్లో మనం నర్సంపేటలో క్యాథ్ ల్యాబ్ కూడా పెట్టుకోవడానికి ఏర్పరచుకుంటున్నాం. దానికి సార్ ముందు ఉండి మనకు అన్ని కూడా ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాను.